నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు మరి గురువు గారితో మాట్లాడి వారాహి నవరాత్రుల గురించి ప్రతి ఒక్కరిలోని ఉండే సందేహాలకి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి నమస్కారం ఎలాంటి సమస్యకైనా వారాహి నవరాత్రులు చేసుకుంటే పరిష్కారం చాలా తొందరగా వస్తుంది అని చెప్తారు మరి అలాంటిది అసలు వారాహి నవరాత్రులు అసలు ఇప్పటి వరకు చేసుకుని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అసలు పూజా విధానం ఏ విధంగా ఉంటుందండి దేవీ నవరాత్రుల విధంగానే వారాహి నవరాత్రులు అనేటువంటివి ఈ మధ్య కాలంలో ప్రాముఖ్యత అయితే వారాహి అనేటువంటి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల అత్యంత క్లిష్ట పరిస్థితుల నుంచి కూడా మనం బయటపడ్డం ఆరోగ్య సమస్య ఎప్పుడు పీడుస్తున్నా దాని నుంచి బయటపడిపోవడం లేదా మనం ఆర్థికంగా కృంగిపోతున్నా పైకి వచ్చేటువంటి అవకాశం ఏదన్నా ఉంది అంటే వారాహి దేవిని మనస్ఫూర్తిగా ఆరాధించండి అనేటువంటిది నానుడి అయితే చాలా మంది వరకు ఏంటంటే దేవ పూజ అనగానే సాయంత్రం వేళ చేస్తే సరిపోతుంది లేదా ఉదయం చేస్తే సరిపోతుంది అనేది అవాస్తవం వారాహి మాతని ఆరాధించడానికి తగువైన సమయం ఏమిటి అంటే పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు రాత్రి వేళ పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు ప్రారంభం చేసుకుని పన్నెండు గంటల పది లోపు పూజా విధానాన్ని పూర్తి చేయాలి ఇది లెక్క చక్కగా ఎంత పనున్నా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఆ తొమ్మిది రోజులు కూడా వారాహిదేవి చేసేటువంటి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా తలస్నానం కుంకుడికాయలతో ఆచరించాలి ఇది మొదటి నియమం రెండోది చక్కటి పసుపు వర్ణంతో ఉన్నటువంటి బట్ట కట్టుకోవాలి కట్టుకుని ఎర్రటి ఆసనం మీద కూర్చుని అమ్మవారికి ఒక పీట ఏర్పాటు చేసి దాంట్లో ఎర్రటి వస్త్రం భరించి ఆ ఎర్రటి వస్త్రం మీద ఎర్రటి అక్షతులు బియ్యం మామూలుగా అయితే పసుపు అక్షతులు వాడతాము పరమశివుడికి అయితే శ్వేత అంటే ఎటువంటి రంగులు కలపకుండా ఉన్నటువంటి తెల్లటి బియ్యం ఉపయోగిస్తాము ఇక వారాహి అమ్మవారికి ఎర్రటి అక్షతలు కుంకుమతో నీతితో కలిపినటువంటి ఎర్రటి అక్షతలు ఆ పీట మీద ఉంచుకుని అక్కడ కదంబం చుట్టు యొక్క ఆకులు దొరికితే కనుక పూ ఆకులు కదంబం ఆకులు ఎనిమిది ఆకులు చుట్టూ పెట్టి వారాహిదేవి అమ్మవారి ప్రతిమను పెట్టుకుని సింధూరం అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టి తర్వాత అమ్మవారి యొక్క ముఖానికి కుంకుమ పుట్టు గడ్డం వందలు చందనము ఉంచి మంచి ముత్యాలు దొరికితే వాటితో మాల వేయండి ముత్యాలు దొరకడం లేదు గుడిగారు అంటే తెల్లటి పుష్పాలతో ఉన్నటువంటి మాల ఏదన్నా ఒకటి వేసి అమ్మవారి యొక్క ఆ ఫోటో ఫ్రేమ్ పైన ఎర్రటి గులాబీని ఉంచి అటు ఇటు చామంతులు ఉంచాలి పసుపు వర్ణంతో ఉన్నటువంటి చామంతులు ఉంచి ఈ బియ్యం ముందు ఎనిమిది ఆకులు పెట్టాము కదా కదంబం ఆకులు ఆ ఎనిమిది ఆకుల మధ్యలో ఒక కలశాన్ని ఏర్పరచుకోవాలి యథాశక్తి అనుసారం మట్టి కొండ పెట్టినా పర్వాలేదు ఆ కలశంలో నీళ్లు కానీ లేదా బాగా మజ్జిగ కానీ పోసుకుని కలశాన్ని ఏర్పాటు చేయాలి ఎక్కడా కూడా మజ్జిగతో కలశం అనేది ఎక్కడ ఉండదు కానీ ఏంటంటే కొంచెం పులుపుధనం వచ్చేలాగా ఒక ఒక చుక్క రెండు చుక్కలు మజ్జిగ చుక్కలు వేసి ఆ నీల నీల చొంబులు ఉంచుకొని రవికల పట్టాది మనం మామూలు వరలక్ష్మి వ్రతానికి ఏ విధంగా అయితే ఉంచుతామో ఆ విధంగా వచ్చి అమ్మవారి ఆరాధన ప్రారంభం చేసుకోవాలి నైవేద్యంగా విశిష్టంగా తీపి బూందీ గాని జిలేబీ గాని లేదా మోతీచూలటు మనకి కాషాయం రంగులో వస్తుంది చూశారు అది ఇవి గాని నైవేద్యం అంతే తప్ప పులిహోర దోజన వీటి వ్యవస్థలోకి రావు ఈ స్వీట్ నైవేద్యం పెట్టిన మరుసటి రోజు ఉదయం దాన్ని కాస్త వెళ్ళి ఏదైనా చుట్టూ మొదట్లో ఉంచి మిగిలింది మనం తినాలి ఎప్పుడైనా ప్రసాదం దేవుడికి సమర్పించినందుకు మనం తినేస్తాం వెంటనే ఇక్కడ రాత్రి పన్నెండు అయిన తర్వాత పూజ అయిపోయాక కాస్త నమస్కారం చేసుకుని కొంచెం మంచిని తాగి పడుకుని తెల్లవారుజామున లేచి చక్క స్నానం చేసి ఆ నిర్మాల్యం తీసివేసి అమ్మవారికి ప్రసాదం కూడా తీసివేసి కాస్త ప్రసాదాన్ని ఏదైనా చుట్టూ మొదట్లో వేసి మనం స్వీకరించాలి ఇలా ఈ సమయంలో చేస్తేనే మనకి ఫలితం వస్తుంది తప్ప సాయంత్రం వేళ ఎనిమిది తొమ్మిది గంటల్లోగా పూజ చేస్తే వారాహి అమ్మవారి యొక్క వ్యవస్థ రాదు ఇది ప్రథమం రెండోది ఆస్తి తాగాదా కానీ ఆర్థిక ఇబ్బందులు గానీ పడుతూ ఉంటారంటే ఒక స్థలం అమ్ముడవ్వకపోవడం చికాకులు జరుగుతూ ఉండడం అడ్వాన్స్ ఇచ్చి మళ్ళా వచ్చేస్తూ ఉండడం ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఏదైతే నైవేద్యం పెట్టారో దాన్ని తీసుకెళ్ళి అక్కడ చిమ్మాలి ఇలా చిలకరిస్తే ఆ స్థలం త్వరగా అమ్ముడైపోతుంది ఆర్థికంగా ఇబ్బంది పడిన వారు స్వీకరించాలి అనారోగ్యంతో ఉన్న వారికి ఏంటంటే అమ్మవారి తొమ్మిది రోజులు పెట్టిన తర్వాత కలుషంలో నీళ్లు ఉంటాయి కదా వాటిని రెండు చుక్కలు పెదాల మీద వేసుకోవాలి అంటే అందులో మజ్జిగం పులిసిపోతుంది ఇబ్బందిదాయకంగా ఉంటుంది రెండే రెండు చుక్కలు పెదం మీద తీర్థం కింద తీసుకుంటే గనక ఆరోగ్య సమస్య అనేటువంటి పరిష్కారం అవుతుంది వివాహం కావాలనుకున్న వారికి దేవి ఇచ్చేటువంటి కటాక్షం వేరు వివాహం కావాలనుకున్న వారు సాయంత్రం ఆరు నుంచి తొమ్మిదిలోపు పూజ చేయాలి వివాహానికి మాత్రమే రాత్రి పదకొండే వివాహ కేవలము వివాహం కోసం ఎప్పుడు అవ్వట్లేదు రాహుకేతువులు ఇబ్బంది పెడుతున్నారు అర్ధాశ్రమంలో రాహుస్థానం ఉంది కుజదోషం ఉంది అన్నటువంటి వారు ఖచ్చితంగా సాయంత్రాలు చేసుకోవాలి ఇక ఏ విషయానికన్నా సరే రాత్రి వ్యవస్థ మాత్రమే ఈ దేవికి నడుస్తూ ఉంటుంది గురుగారు ఇప్పుడు పిల్లల కోసం చాలా మంది తపన పడుతూ ఉంటారు మనకి ఎక్కడ చూసినా కూడా ఈ ఐవిఎఫ్ సెంటర్స్ కూడా అయిపోతున్నాయి ఈ మధ్య కాలంలో మరి ఇలాంటి సమస్యకి అమ్మవారిని ఏ విధంగా వారాహిదేవికి సంతానం కొరకు ధ్యానం చేసేటువంటి వారు ఉదయం కూడా ధ్యానం చేయాలి ఉదయం ఉంటే ఆరున్నరలోగా మీ పూజా విధానం పూర్తి అయిపోవాలి సాయంత్రం పూజ మావులే మళ్ళా ఒక నాలుగు గంటల తీసుకుని మళ్ళీ స్నానం చేసి ఉదయం కూడా అమ్మవారికి అర్చన చేసి తులసి దళాలు అమ్మవారికి సమర్పించుకుని సంతానం ఎవరై కావాలనుకుంటున్నారో వారు తెల్ల నువ్వులు అమ్మవారి దగ్గర పెట్టి ఆ తెల్ల నువ్వుల్ని మధ్యాహ్నం వేళ భోజనంలో కలుపుకుని అంటే వే వేయించుకుని కాస్త నీతులు ఆ నువ్వులు పొడి అన్నం తినాలి అలా తినడం వల్ల సంతాన ఉత్పత్తులు కొలవడం గురువు గారు ఇప్పుడు చివరిగా కొంతమందికి వారాహి నవరాత్రులు అనగా చాలా ప్రశ్నలు అనేవి వస్తాయి అఖండ దీపం తొమ్మిది రోజులకి పెట్టుకోవాలా లేకుంటే కలసం పెట్టుకోవాలా కలసం పెట్టకన్నా చెయ్యవచ్చా అమ్మవారి విగ్రహం పెట్టుకోవాలా లేకుంటే ఫోటో సరిపోతుందా దీంతో పాటుగా కథ ఏమైనా చదవాల్సి ఉంటుందా ఇలాంటి క్వశ్చన్ కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి మరి దీనికి ఏం చేసుకోవాలంటారు దేవి అమ్మవారి దగ్గరకి అఖండం పెట్టే స్తోమత అంటే అంటే కొండ ఎక్కకుండా చూసుకోగలుగుతాం మాకంటూ ప్రత్యేకమైన రూమ్ ఉందండి అనుకున్న వారు పెట్టుకోండి ఒక ఇంట్లో దేవుడి మందిరం సపరేట్ గా ఇస్తే కనుక అఖండ దీపం పెట్టండి అఖండ దీపం పెట్టడం మాకు కుదరడం లేదు గురువు గారు చిన్న రూమ్ ఉంటుంది ఒకటే ఉంటుంది అనుకున్న వారు నిత్య దీప ఆరాధన పెట్టచ్చు అఖండం పెట్టాలని ఖచ్చితమైన ప్రామాణికం లేదు కానీ సపరేట్ గా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అక్కడ దేవ వెలిగించుకోండి ఇక కలిశం నానుడి అంటే కలషం కొంతమంది కలిసి వస్తుంది కొంతమందికి కలిసి రాదండి అందుకని ఏం చేస్తామంటే బ్లౌజ్ ని త్రికోణం ఆకారంలో మరద పెట్టుకుని అక్కడ పెట్టి దాని మీద అమ్మవారి ఫోటో పెట్టి సరిపోతుంది ఇక కలిశంతో ప్రామాణికం ఉండదు కొంతమంది ఏంటంటే విగ్రహం తెచ్చుకోవాలా ఫోటో తెచ్చుకోవాలా విగ్రహం అనేటువంటిది ఎప్పుడు కూడా మన బొటన వేలు సైజులో ఉన్నటువంటివే భోజనయుక్తాలు అడగవండి అది కాకుండా ఇంకా పెద్ద విగ్రహాలు ఏమి తెచ్చుకున్నా వాడికి మహానైవేద్యం సమర్పించుకోవాలి కాబట్టి వారాహి అమ్మవారు పూజలో ఖచ్చితంగా తొంభై శాతం వరకు కూడా మీరు ఫోటోకే ప్రాధాన్యత ఇవ్వండి లేదు నేను నిత్యము అనుష్ఠానం చేస్తాను నాకు అమ్మవారు పలుగుతోంది అనుకున్నటువంటి వారు కొంతమంది ఉద్దండలు ఉంటారు ఇటువంటి వారు ఏంటంటే కొంచెం పెద్ద విగ్రహాలు తెచ్చుకొని కానీ ఈవిని సపరేట్ గా వ్యవస్థలో నడిపించుకోవాలి పౌర్ణమి అమావాస్యలో ఖచ్చితంగా వారాహి సాధన చేస్తున్న వారు రాత్రి వేళ చేస్తారు కాబట్టి విగ్రహం ప్రామాణికం వారాహి సాధన వారు ఫోటో ప్రామాణికం నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు ఎందుకంటే వారాహి నవరాత్రులు అనగాని ఈ మధ్య కాలంలో వాడుకుల్లోకి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి దీని గురించి చాలా రకాల సందేహాలు అనేవి నెలకొంటున్నాయి చాలా చక్కగా ప్రతిదీ కూడా వివరించారు ధన్యవాదాలు పరమేశ్వర అర్పణ వస్తాం